Hello everyone, uh, this is Anchor Kamar. So uh, we heard that you have this match, recent match. So what is that match and can you tell about it?
Yeah, we have uh, sixty-second National Championship in uh, happening in Pollachi from uh, fifth to tenth of uh, December. Yes.
Okay, it is a which category match? Seniors match or uh, like juniors?
No, uh, that will happen from uh, kids to seniors, all age groups. Yeah.
All categories, even males and females. Uh-huh. So from how long you guys are training over here?
Uh, I've been skating for thirteen to fourteen years now. Yeah.
Ten years.
Seven years.
I'm fifteen years.
Ten years. And uh, how was your experience in Gymkhana?
Uh, Gymkhana's facilities and all, ring facilities and all are very good. Good for practicing and uh, you know, whenever we want, we can just come for practice for nationals or international competitions. Very good facilities.
Uh, so uh, you're skaters, right? Professional skaters. So what are your future goals?
Um, well, for now, it's to represent India in, at world level. So that and Asian Championship too.
Um, do you have any specific diet or any timetable?
Actually, we don't have any diet. We just see what we eat, not go for junk food and all. And we just have a workout plan which helps us stay fit.
Okay, all the best, guys.
Hi.
Hi.
Your good name?
Orjit.
Tell me again.
D dot R dot Orjit.
Oh nice. A class చదువుతున్నావు?
Second class.
అవునా? skating ఎందుకు నేర్చుకుంటున్నావు? ఎవరు చెప్పారు?
Anu Kumar నామ చెప్పిండు.
సరే, అందుకని నేర్చుకుంటున్నావా? ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నా?
టూ టూ వీక్స్ నుంచి నేర్చుకుంటున్నా.
ఎప్పటి నుంచి?
టూ వీక్స్ నుంచి.
టూ వీక్స్ నుంచి నేర్చుకుంటున్నావా? నీకు బ్యాలెన్సింగ్ వచ్చిందా?
వచ్చింది.
ఇంకా skating మీద పరిగెడుతున్నావా? పడిపోవట్లేదా నువ్వు? నిజంగా పడిపోట్లా?
అవును.
ఒక్కసారి కూడా పడలా నువ్వు?
అవును.
నిజమా? మీ సార్ని అడగమంటా నన్ను?
అడుగు.
నీకు బాగా అనిపిస్తుంది ఇలా skating నేర్చుకుంటే? నిజంగా? సరే, అక్కలతో మాట్లాడదామా? Hi.
Hi.
Your good name?
Sakshi. Krishanth.
Okay, competitions జరుగుతున్నాయి అంటున్నారు కదా, సో ఎప్పుడు వెళ్తున్నారు మీరు?
Tomorrow. Tomorrow.
Practice ఎన్ని రోజులు చేశారు కాంపిటీషన్కి?
Like one one two months.
One or two months.
ఎన్ని రోజులు ఉంటుంది కాంపిటీషన్ మీకు?
అంటే కాంపిటీషన్ వన్ డే ఉంటుంది, టెన్ డేస్ వెళ్తాము. అక్కడ కూడా ప్రాక్టీస్ ఉంటుంది.
అక్కడ కూడా ప్రాక్టీస్ ఉంటుంది. అంటే అక్కడ అసలు ఆ కాంపిటీషన్ ఎక్కడ జరుగుతుంది?
కోయంబత్తూర్.
ఓ, కోయంబత్తూర్ వెళ్తున్నారా? ఫ్యామిలీతో వెళ్తున్నారా లేకపోతే మీ సార్ మీరే వెళ్తున్నారా?
ఫ్యామిలీతో, నేను, మా చెల్లి, మా మమ్మీ.
అంటే ఇప్పుడు
ఫ్యామిలీతో వెళ్తున్నా.
ఓ, నువ్వు కూడా కాంపిటీషన్లో పాల్గొంటున్నావా? నువ్వు కూడా? అదే అదే ఇట్రా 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 నువ్వు కూడా. ఓ, నువ్వు కూడా కాంపిటీషన్లో పాల్గొంటున్నావా? అసలు కాంపిటీషన్ ఎక్కడ జరుగుతుందో తెలుసా? ఎక్కడ?
పొల్లాచి.
పొల్లాచి. మరి అక్కలేంది కోయంబత్తూర్ అన్నారు.
కోయంబత్తూర్, పొల్లాచి రెండు.
అవునా? ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు? ఎన్ని కాంపిటీషన్స్ చేసావు నువ్వు?
Two pair figure.
ఓ అవునా? ఎట్లా అనిపిస్తుంది?
ఈవెంట్స్ ఉన్నాయి.
త్రీ ఈవెంట్స్ ఉన్నాయా? సరే, ప్లానింగ్ ఏంటి?
తెలియదు.
తెలియదు తెలియదా? మీ మమ్మీ ఏమంది కాంపిటీషన్లో వెళ్తుంటే?
All the best.
All me mummy అయితే ఏమనలేదా?
మా డాడీ ఆల్ the best అంటారు.
మీ మమ్మీ అయితే ఏమనలా?
మా మమ్మీ గుడ్ అన్నారు.
ఇప్పుడే కదరా ఏమనలే అని చెప్పాను అన్నావు, మళ్ళీ అబద్ధం చెప్తున్నావు. అట్లాగే అబద్ధాలు ఆడతాడా? స్కే ఆగు ఆగు నువ్వు ఆగు. skating చేసినప్పుడు ఎప్పుడు పడిపోలేదా? ఈ అబ్బాయి పడ్డాడు కదా, ఇందాక అబద్ధం చెప్తున్నాడు నేను పడిపోలేదని. ఎన్నిసార్లు పడ్డాడు?
చాలా సార్లు.
చాలా సార్లు. ఇప్పుడు చెప్పు, అబద్ధం ఆడు మరి వీళ్ళందరూ అబద్ధం ఆడుతున్నారా?
పడలే. అవును, ఈమె చాలా పెద్ద అబద్ధం. నువ్వు నా మీద వేయకు పేరు, సరేనా?
ఏం పేరు వేయాలి నీ మీద?
పోలీసులు చెప్పాలి.
పోలీసు వాళ్ళకి చెప్పాలా? ఏమని చెప్పాలిరా పోలీసు వాళ్ళకి?
ఏంటి?
పోలీసు వాళ్ళకి ఏమని చెప్పాలి? ఓకే, అక్క వాళ్ళతో మాట్లాడదాం. ఈ కాంపిటీషన్స్కి మీకు ఏమైనా ప్రూఫ్స్ కానీ ఏమైనా అడిగారా?
లేదు.
సెలక్షన్స్ ఏమైనా జరిగినాయా?
జరిగాయి.
అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఉంది సెలక్షన్స్?
ప్రతి ఏజ్ గ్రూప్కి ఉంది.
అంటే ఏ విధంగా జరుగుతుంది కాంపిటీషన్ అనేది? అక్కడికి వెళ్తే కానీ తెలియదు మీకు కూడా. సో సార్ ఇంకా మీకు అంటే టెన్ డేస్ ప్రాక్టీస్ ఉంటుంది, వన్ డే కాంపిటీషన్ ఉంటుంది అన్నారు. ఓకే, ఎవరెవరి మధ్యన కాంపిటీషన్ జరుగుతుంది?
అంటే సౌత్ india మొత్తం వస్తుంది.
ఓ, మొత్తం సౌత్ india వస్తుంది. సో ఎట్లా అనిపిస్తుంది? అంటే సౌత్ india మొత్తం వస్తుంది కదా, సో అంటే భయంగా ఉందా, ఎంజాయ్గా ఉందా? సీరియస్లీ భయమే? అంటే కాంపిటీషన్లో మీరు పాల్గొన్నప్పుడు భయం ఏమందా?
అంత భయం ఉండదు.
భయం ఉన్నది.
అవునా? ఎంత భయం ఉంది?
భయం లేదు.
భయం లేదా? అస్సలు భయం లేదా?
లేదు.
ఓ congratulations and best of luck.
Thank you.
So what is your both name?
Naisha.
Venkat. Okay, so you both are couples. Couples in skating. Like, uh, what is the theme of being couple?
Means uh, if you do couple, uh, we can do slow solo also.
Okay, means practice will improve.
No, uh, Yes.
Huh?
We can do yes also like that, but also like this also.
From how long you've been practicing over here?
Uh, eight years.
Eight. But we only did uh, two years couple dance.
Both eight. Okay. Uh, have you been both participated in any tournaments?
Yes.
What is the tournament like uh, which you are participating now, right now or in the future maybe?
Uh, like uh, now, uh, recently, uh, state and uh, what is it? District.
Okay, like how many tournaments have you been participated until now?
Five.
Six.
Okay. And uh, from which school you both are from?
D P S Mahindra Hills.
S V I S Kompally.
Uh, in your school also, is there any practice for skating or only here?
Uh, we have practice, but it's for speed skating.
Same.
And thank you. All the best for your future.
Thank you.
And what are your both names?
Tanuja.
Akhil.
From which school you both are?
Delhi Public School, Secunderabad.
Uh, Diksha School, Tumkunta.
Okay, from which classes?
Six.
Seventh.
So you both are couple.
Yes.
Yes.
From how long you been like couple?
Three. This is our third year.
Third year.
So like uh, how many tournaments until now you both have participated?
Till now, four nationals for me.
Three nationals.
And both are gold medalists, as a couple gold medalists.
Silver.
Silver.
One silver, one bronze.
So you both participate in the tournaments as a couple.
Once I did it for solo also.
One uh, twice. This this is my second year precision and uh, third year couple.
So uh, how was your experience in Gymkhana?
Good.
Good.
Okay, thank you.
Hi, your good names?
Hi. Sakshi. Sahasra. Krishanth.
Okay, రేపు కాంపిటీషన్ ఉంది కదా, ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తున్నారు? ఎన్ని డేస్ ప్రాక్టీస్ చేశారు మీరు?
Two two months. Anoop sir చాలా మంచి ట్రైనింగ్ ఇస్తున్నారు and I really love it. Same same.
అంటే ఏ లెవెల్ దాకా కాంపిటీషన్ జరగబోతుంది?
చాలా నేషనల్స్ అండ్ చాలా టఫ్ ఉన్నారు ఏపీ పీపుల్ అండ్ కర్ణాటక వాళ్ళందరూ, గుజరాత్ హా, వాళ్ళందరూ చాలా లైక్ టఫ్ ఉన్నారు. సో అనూప్ సార్ కూడా రోజు exercise one hour and then skate చేపిస్తున్నారు. సో సో రీజన్ ఫ్లెక్సిబుల్ అవుతుంది కాబట్టి.
అసలు కాంపిటీషన్ ఎక్కడ జరుగుతుంది?
కోయంబత్తూర్.
కోయంబత్తూర్ పొల్లాచి.
ఫ్యామిలీతో వెళ్తున్నారా, ఓన్లీ సార్తోనే?
ఫ్యామిలీతో వెళ్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు బయటికి ఇలా ఊ- కోయంబత్తూర్ వెళ్ళారు కదా, బిఫోర్ అలాగ ఎప్పుడైనా కాంపిటీషన్స్కి అలాగా వేరే ఊరు వెళ్ళారా?
వెళ్ళాం.
నేను పోలే.
నువ్వు వెళ్ళలేదా? నువ్వు?
లేదు.
ఓ, అయితే మీ ఇద్దరికి ఫస్ట్ టైం కదా, ఎట్లా అనిపిస్తుంది?
లైక్ అంటే కొంచెం భయంగా ఉంది, నైంటీ పర్సెంట్ భయంగా ఉంది. అండ్ ఎక్స్పీరియన్స్ అయితే తెలియదు ఎలా ఉంటుందో, but I feel a bit nice.
You?
Hundred percent perfect it seems.
Okay, me mummy daddy ఏమన్నారు? ఇలా కాంపిటీషన్స్ దగ్గరకు వచ్చినాయి కదా, మీరు ప్రాక్టీస్ ఇంకా చేయాలి, బెస్ట్ అనిపించుకోవాలని చెప్పని ఏమన్నా అన్నారా?
ఎస్, బెస్ట్ అనిపించుకోవాలి అండ్ మా పేరు నిలబెట్టాలి అని చెప్పారు. అండ్ అనూప్ సార్ పేరు కూడా.
అంటే నువ్వు ఇది సెకండ్ టైమా థర్డ్ టైమా వెళ్ళడం?
నేషనల్స్కా? నేషనల్స్కి నేను కూడా ఫస్ట్ టైం.
మరి ఇందాక అడిగితే నేను ఆల్రెడీ వెళ్ళా అని చెప్పని అన్నావు కదా.
అంటే స్టేట్ లెవెల్కి వెళ్ళాను.
నేను అడిగింది నేషనల్ కేరా. సో ఎట్లా అనిపిస్తుంది, ఫస్ట్ టైం కదా నువ్వు కూడా?
అంటే నాకు ఆల్రెడీ తెలుసు వాళ్ళు ఎలా ఉంటారో. నేను ఓపెన్ నేషనల్కి వెళ్ళాను, అక్కడ నాకు తెలిసింది ఎ- ఎలా ఉంటారని.
ఎన్ని డేస్ అక్కడ ప్రాక్టీస్ జరుగుతుంది, ఎన్ని డేస్ కాంపిటీషన్ ఉంటుంది?
అంటే one week, depends on the climate and stuff. And practice వాళ్ళు ఒక్కొక్క టైం స్లాట్స్ ఇస్తారు, ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ కోసం, ఒక్కొక్క స్కేటర్కి ఒక్కొక్క కేటగిరీ.
You?
Same అలానే ఉంటుంది.
And all the best ముగ్గురికి.
Thank you.
Thank you.
छोटू, नाम क्या है आपका?
Saanvi.
uh, कब से कर रहे हैं आप ये?
मुझे नहीं पता।
कौन से क्लास में हो आप?
P P two.
Uh, <laughs> कौन से स्कूल में हो आप?
Gitanjali Devashala.
English.
In which class you are studying?
P P two B.
You like skating?
Yes.
How much?
Lot.
A lot?
Me mummy అడిగిందని జాయిన్ అయ్యావు కదా?
Uh, because your mother you joined?
You not interesting skating?
Yes.
Seriously? నాకు ఇంట్రెస్ట్ లేదు skating, మా మమ్మీ చెప్పిందని జాయిన్ అయ్యాను.
That because of you she joined. Which medal?
Gold.
Gold.
ఏం తింటున్నావు? What your
What are you eating?
Chocolate.
Chocolate.
Today is my chocolate day.
You like chocolate? Seriously?
Yes.
How much like?
That's all.
Oh nice. కాంపిటీషన్కి వెళ్తున్నా.
Are you going to a competition?
You also. How many days practice?
Chocolate.
Yes. Uh,
Which level are you playing?
Nationals.
Oh, national.
Hmm.
But uh, you were uh, tell uh, not interesting skating. My mother asked for joining.
Are you interested to play do skating? Or you
I'm interested.
Yeah, and all the best.
Sports do you like the most?
Badminton.
What are you doing in skating?
Mm-hmm.
Oh. Do you like skating?
Hmm.
Then you need to tell both, bacha. I like skating and badminton. Like that you need to tell.
Tell.
I like skating and badminton.
Both the games. Which game more you like?
Badminton.
Are you sure?
Your mother.
Pakka.
Bye.
Bye bye.
Bye. Bye.
Bye.
Bye.
How old are, how old are you?
Five.
Which school are you studying?
Question అడిగేటప్పుడు mic
P P two.
P P two. Which school are you studying?
Gitanjali.
Devashala. Where are you going?
Skating.
Skating. It's been how long that you're doing skating? Two years. Two years. Two years ball?
Two years.
Okay. Which level are you playing for?
You're not interesting talking, yeah?
Nationals.
What are you eating?
Chocolate.
Which is your favorite food?
Chocolate.
चलो, आपके नाम क्या है?
Garvik.
Rudra.
Sushant. Navya.
तो आप अ, कब से इधर trending ले रहे हो? दो साल?
नहीं, six months.
Six months.
Two years.
Two years.
Two years. Five years.
आप सब कपल हो?
नहीं.
नहीं, सब सोलो।
हम दोनों कपल. We both are pair.
दोनों कपल हो। अच्छा लगता है आपको skating? अच्छा लगता है? कितना अच्छा लगता है?
बहुत अच्छा लगता है। बहुत अच्छा
बहुत अच्छा लगता है। मैं तो हंड्रेड आउट ऑफ हंड्रेड दे दूंगा। क्योंकि मेरे को skating का पैशन अच्छा लगता है। मतलब जैसे आर्ट करते हैं वै, वैसे मेरे को skating का आर्ट अच्छा लगता है।
सही है। और आप फ्यूचर में क्या करना चाहते हो?
मैं इंटरनेशनल्स और ओलंपिक्स जाना चाहता हूँ। ओलंपिक्स जाकर मैं मुझे फर्स्ट लाना है। हाँ।
हम एस्ट्रोनॉट बनना है।
एस्ट्रोनॉट बनना है, फिर skating क्यों?
skating हम करना है और एस्ट्रोनॉट भी।
Skating करके गोल्ड मेडल लाना।
Gold medal, gold medal ही सबको same.
दोनों को सेम है, इसको भी ओलंपिक्स जाना है। हाँ, नहीं, हम दोनों भाई हैं, बट बस बट इसे भी जाना है। हम्म तीनों को सेम जाना है उधर ही ओलंपिक्स।
बढ़िया।
और फर्स्ट लाना है सबको तो।
बढ़िया, all the best. Okay.
Security.
Oh sir, ఓహో, సెక్యూరిటీ నాయ్, body guards.
Sorry, body guard.
Yeah, ఎంతసేపు బాడీ గార్డ్స్ గా ఉన్నారు మీరు?
ఒక గంట ఎక్కు- ఎ- ఒక గంట కంటే ఎక్కువ అయిపోయింది.
ఒక గంట అంటే ఎన్ని రోజులు దాకా ఉంటారు బాడీ గార్డ్?
కొన్ని నిమిష కొన్ని నిమిషంలే ఉంటాం మేము.
అంతేగాని నెక్స్ట్ టైం ఉండరా?
లేదు, అంతే. టైం, గ్రౌండ్ టైం ఉన్న ఉంట- ఉన్నప్పుడేనే ఉంటాం మేము.
అంతేనా? Hi.
Hi.
You good name?
Skriti.
అవును, ఎన్ని రోజుల నుంచి skating నేర్చుకుంటున్నావు?
One year.
One year. అంటే నువ్వు రేపు కాంపిటీషన్కి వెళ్తున్నావా?
అవును.
ఎలా ప- మరి ప్రాక్టీస్ ఎట్లా చేసావు కాంపిటీషన్కి?
బాగా చేస్తున్నా ప్రాక్టీస్.
బాగా చేస్తున్నా. అంటే అక్కడ కాంపిటీషన్ ఎలా జరగబోతుంది?
చాలా టఫ్గా అవుతుంది కాంపిటీషన్.
అవునా? మీ మమ్మీ ఏమంది మరి? కాంపిటీషన్కి వెళ్తున్నావు కదా, సో నీతో పాటు మీ మమ్మీ కూడా వస్తుందా?
అవును.
ఓకే, ఎట్లా మరి మీ మమ్మీ ఏమంది? నువ్వు ఆడాలి, బాగా ఆడాలి, మెడల్ గెలుచుకోవాలంటే నేషనల్ లెవెల్ ఇది ఫస్ట్ టైమా?
అవును.
సో నీకు ఎట్లా అనిపిస్తుంది? ఫస్ట్ టైం కదా.
హ్యాపీగా ఎట్లనో అనిపిస్తుంది.
హ్యాపీగా భయంగా అనిపిస్తుందా? ఎందుకు అనిపిస్తుంది?
ఫస్ట్ టైం బ్రౌన్స్ మళ్ళీ వస్తే మళ్ళీ ఎట్లనే ఉంటుందని అట్లా అనిపిస్తుంది.
ఓకే, నువ్వు బ్రాంజ్ మెడల్ అయితే గెలవు, ఖచ్చితంగా గోల్డ్ మెడల్ గెలుస్తావు. ఎందుకంటే నువ్వు బాగా ప్రాక్టీస్ చేస్తున్నావు కదా, నేను చూసినా కూడా. చూడు ఎంత చెమట వచ్చింది నీకు.
అవును.
Hi boys.
Hi.
Your good names?
Avyansh Gudala, Shrutik.
Brijesh.
అసలు skating ఎందుకు జాయిన్ అయ్యారు మీరు? ఎవరు చెప్తే జాయిన్ అయ్యారు? మీరే జాయిన్ అయ్యారా?
మా ఇంట్రెస్ట్ తోటే జాయిన్ అయినాం.
నువ్వు?
సేమ్.
సేమ్.
ఎన్ని ఇయర్స్ అవుతుంది జాయిన్ అయ్యి?
Five.
Five years.
Four.
Two and half years.
Okay, tomorrow competition ఉంది కదా, సో ఎట్లాగా మీరు ప్రాక్టీస్ చేశారు?
చాలా మంచిగా.
చాలా మంచిగా చేశారు, అంతేగాని బాగా కష్టపడలేదా?
బాగా కష్టపడము.
అవును, సార్ చెప్పిన అన్ని బాగా మైండ్లో పెట్టుకున్నారా?
ఎస్.
అంటే ఇది ఫస్ట్ టైం కదా మీది నేషనల్, సో ఎట్లా ఫస్ట్?
ఇది మా second time.
Oh, second time. First time ఎట్లాగా కాంపిటీషన్ జరిగింది?
టైం మాకు ఓన్లీ షో గ్రూప్ ఉండే, సెకండ్ ప్లేస్ వచ్చింది మాకు.
Okay.
Second place finish.
Okay, you?
First time.
Okay, first time కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది? భయంగా ఉందా, గెలవాలందా, ఎట్లా అనిపిస్తుంది?
గెలవాలని.
ఓకే, ఎలాగా పోటీలు జరుగుతున్నాయి అక్కడ?
So hard.
So hard. Okay, మొత్తం ఎన్ని డేస్ మీకు అక్కడ కాంపిటీషన్?
వన్ వీక్ పైన, one week. One week.
One week. Yeah, and all the best.
Thank you.
బాగా ఆడాలి, సార్ పేరు నిలబెట్టాలి అండ్ పేరెంట్స్ పేరు కూడా నిలబెట్టాలి. ఓకే?
Yes. Yes.
And భయం పోగొట్టుకోండి. Okay, bye. Hi.
Hi.
Your name?
Rihan.
Okay, ఎన్ని రోజులు అవుతుంది నువ్వు skating జాయిన్ అయ్యి?
One week.
One week అయ్యిందా?
One year.
One year అయిందా? వన్ వీకా వన్ ఇయరా? వన్ వీకా వన్ ఇయరా?
One year.
One year. Are you sure? Yes. అంటే రేపు కాంపిటీషన్కి వెళ్తున్నావు కదా, సో ఎట్లా ప్రా ప్రాక్టీస్ చేసావు?
మంచిగా చేస్తా.
మంచిగా చేసావా? సార్ చెప్పింది చేయలే నువ్వు, మంచిగా చేసావు అంతేనా?
అన్ని మంచిగా చేస్తాను.
అంటే సార్ చెప్పింది చేయలేదు నువ్వు?
కాదు, సారు మాకు వేపిస్తారే, వేరే వారికి వేపిస్తారు, అందుకే మేమే ప్రాక్టీస్ చేసుకుంటున్నాం.
ఇది నీ ఫస్ట్ కాంపిటీషనా?
ఆ, కాదు, third, fourth competition.
Fourth competition. So first time మరి థర్డ్ జరిగినాయి కదా, సో అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది నీకు?
కొంచెం హార్డ్ ఉంది.
కొంచెం హార్డ్ ఉందా? మరి నేర్చుకున్నావా ఎట్లా ఇప్పుడు? ఓకే, కాంపిటీషన్కి మీ మమ్మీతో వెళ్తున్నావా?
ఆ, కాదు, మా మమ్మీ మా డాడీ.
ఇద్దరితో వెళ్తున్నావా? మీ మమ్మీ మీ డాడీ ఏమన్నారు కాంపిటీషన్కి వెళ్తున్నావు కదా?
ఏ, నాకు ఏం తెలియదు దాని గురించి.
నీకు అసలు ఏమన్నారు? నువ్వు బాగా ఆడాలిరా, నువ్వు కష్టపడాలి, నువ్వు బ్రాంజ్ కాదు గోల్డ్ మెడల్ తెచ్చుకోవాలని ఏం చెప్పలేదా మమ్మీ డాడీ?
చెప్పినారు.
మరి ఇప్పుడే కదరా, ఏం నాకు తెలియదు.
లాస్ట్ టైం కొంచెం కొంచెం మిస్ అయింది.
ఓకే, ఆల్ the best, ఈసారి బాగా ఆడాలి. Okay, bye.
Thank you.
Yeah.